సూర్యాపేట దళారుల చేతుల్లో ధాన్యం, అప్పుల ఊబిలో రైతులు, ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతులు. నాగార్జున సాగర్లో నీరు లేక సాగర్ ఆయకట్టు పరిధిలోని ఏసంగి సాగు, బావులు, బోర్ల కింద సాగు చేసిన రైతులకు నిరాశే మిగిలింది. నీరొస్తాయని ఆశతో 10 ఎకరాలు సాగు చేసిన రైతుకు చివరికి నీరు రాక ఎండ తీవ్రతకు భూగర్భ జలాలు ఇంకిపోయి బోర్లు, బావుల్లో నీరు లేక యాసంగి వరి పొలాలు చేతికి రాక ఎండిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఎకరాకు 15 నుండి 20 బస్తాలు మాత్రమే దిగుబడి వచ్చి పెట్టిన పెట్టుబడులు కూడా రాలేదని రైతులు వాపోతున్నారు. దిగుబడిని తగ్గించి రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్న తరుణంలో మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లుగా గ్రామాల్లో ఉన్నటువంటి లైసెన్స్ లేని జీరో ధాన్యం వ్యాపారులు తక్కువ ధర, అదనపు తూకంతో రైతులను నిలువు దోపిడీ చేస్తున్నప్పటికీ సంబంధిత అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారే తప్ప విమర్శలు సర్వత్రా రైతుల నుండి వినిపిస్తూ ఉన్నాయి. 76 కేజీల నికరం తూకానికి బదులు 77.5 కేజీల తూకం వేస్తూ తమ వ్యాపారాన్ని 3 పువ్వులు 6 కాయలుగా మిల్లర్లు సాగిస్తూ ఉన్నారు. గతంలో నియోజకవర్గం స్థాయిలో అఖిలపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో మిల్లర్లు, రెవెన్యూ, మార్కెట్ కమిషన్ ఏజెంట్లు సమావేశం వేసి నికరం 76 కేజీలు అమలు చేయాలని తీర్మానం చేసినప్పటికీ అమలుగాక రైతులు నిలువు దోపిడీకి గురవుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలతో నష్టపోతున్న రైతాంగాన్ని ఆదుకునేందుకు పంటల బీమా వర్తింపచేయాలని డాక్టర్ స్వామినాథన్, డాక్టర్ జాతీయ ఘోష్ సిఫార్సుల జయతి ఘోష్ సిఫార్సుల మేరకు పెట్టుబడికి అదనంగా 50% ధర ఇవ్వాలని ఆయకట్టు రైతులు, రైతు సంఘం నాయకులు కోరుతున్నారు.